నా ప్రియమైన భక్తులారా, ప్రభువును స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడకిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు నవంబర్ 21వ రోజు, 2025 సంవత్సరం 11వ నెల. ఈ రోజు నా దివంగత తండ్రి పిఎస్ జోచిమ్ మడకి 6వ వర్ధంతి. గత 6 సంవత్సరాలుగా బరువు తక్కువగా ఉండటం, మధుమేహం ఉండటం వల్ల ఆయన ఉదయం ఉదయం పావు తక్కువ 9 గంటలకు స్వర్గాన్ని త్యజించి నరకంలో స్థిరపడుతున్నారు. తన బైబిల్ వచనాలలో ఒకదాన్ని ప్రస్తావిస్తూ, సెయింట్ మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో ఆయన ఇలా అన్నారు: దుఃఖించే వారు ధన్యులు, ఎందుకంటే వారు ఓదార్చబడతారు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానల్లోని స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.